భగవాన్ శ్రీ సత్యసాయి మహిమాఝరికి స్వాగతం. భగవాన్ బాబావారు పెద్ద కష్టాన్ని చిన్నదిగా చేసి చేత్తో తీసేసి ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగించే రక్షకుడు. ప్రొఫెసర్ గౌరీశంకర్ శాస్త్రవేత్త, అట్లాంటా యూనివర్సిటీలోని జార్జియా యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీలో ప్రొఫెసర్. సనాతన సారథి మార్చి ఇరవై పద్దెనిమిది సంచికలో ప్రచురితమైన ఆయన తన తండ్రి శస్త్రచికిత్స సందర్భంగా స్వామి చేసిన మహిమ గురించి వ్రాసుకున్న విషయం. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో గౌరీశంకర్ సైంటిస్ట్గా న్యూ జెర్సీలో పనిచేస్తున్న రోజుల్లో వారి తల్లిదండ్రులు వారిని చూడడం కోసం మే ఇరవై ఒకటవ తేదీన న్యూజెర్సీకి వస్తారు. వాళ్లకు అమెరికా అంతా చూపించాలని ప్లాన్ చేసుకుంటాడు గౌరీశంకర్. అయితే భగవంతుని నిర్ణయం వేరుగా ఉంది. అక్కడికి రాగానే వాళ్ళ నాన్నగారికి మూత్రంలో రక్తం పడుతుంటుంది. యూరాలజిస్టుకు చూపిస్తారు. ఇది చాలా తీవ్రమైన వ్యాధి అని, శస్త్రచికిత్స తప్పదని చెప్తారు. ఆ రోజుల్లో అమెరికాలో శస్త్రచికిత్స అంటే ఎంతో వ్యయంతో కూడినది. అది భరించే శక్తి గౌరీశంకర్కు లేదు. ఇన్సూరెన్స్ వారు ఈ జబ్బు ఇండియాలో ఉండగానే వచ్చినందున తాము ఏమాత్రము ఖర్చు భరించమని చెప్తారు. గౌరీశంకర్ తల్లిగారు స్వామివారికి ఉత్తరం రాసుకుంటారు. పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్ నాలుగవ తారీఖున స్వామి యూనివర్సిటీలో పనిచేస్తున్న ఆమె సోదరుడికి ఉత్తరం రాసి దానిని స్వామివారికి ఇవ్వమని అతడికి పోస్ట్ చేస్తారు ఆమె. అయితే అప్పుడు అతడు బెంగళూరులో వేసవి తరగతుల శిక్షణలో ఉండటం వలన ఉత్తరాన్ని వెంటనే అందుకోలేకపోతాడు. అయితే ఆ ఉత్తరాన్ని పుట్టపర్తి నుండి బెంగళూరుకు రీపోస్ట్ చేస్తారు. అతడు ఆ ఉత్తరం అందగానే తీసుకుని స్వామివారికి ఇవ్వటానికి వెళ్తాడు. స్వామివారు ఉత్తరం తీసుకుని, నాకు అంతా తెలుసు, అంతా నేను చూసుకుంటాను అని అభయం ఇచ్చారని వాళ్ళ అంకుల్ ఆ తర్వాత తెలియపరుస్తారు. న్యూజెర్సీలో గౌరీశంకర్ కాలనీలో ఉండే ఒక యూరాలజిస్ట్ గౌరీశంకర్ నాన్నగారిని చూసి క్యాన్సర్ బాగా ముదిరిపోవడమే కాకుండా ఇతర అవయవాలకు కూడా వ్యాపించిందని, ఇది చాలా తీవ్రమైనదని, ఆపరేషన్ సక్సెస్ అవ్వడం కూడా కష్టమే అని చెప్తాడు. ఇండియాకు వెళ్ళి ఆపరేషన్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళ నాన్నగారితో ఈ శస్త్రచికిత్స ఇండియాలో సాధ్యం కాదని, అమెరికాలోనే చేయించుకోమని చెప్తాడు. జూన్ పదిహేడున ఆపరేషన్ చేయని నిర్ణయిస్తారు. గౌరీశంకర్కు చాలా భయంగా ఉంటుంది. అంత ఖర్చు భరించడం సాధ్యం కాని విషయం. అయితే తండ్రిని అలా వదిలేయలేడు కదా, అందుకని ఖండితంగా ఆపరేషన్ చేయించవలసిందే అనుకుంటాడు.
ఆ రాత్రి స్వామివారు గౌరీశంకర్కు కలలో కనపడి, నువ్వు ఆపరేషన్ సంగతి చూసుకో, నేను ఇన్సూరెన్స్ సంగతి చూస్తాను అని చెప్తారు. ఆశ్చర్యపోతాడు గౌరీశంకర్. ఆపరేషన్ ముందు రోజు వాళ్ళ నాన్నగారిని ఆసుపత్రిలో చేర్పిస్తారు. అప్పుడు గౌరీశంకర్ భార్య ఇంటి నుండి ఫోన్ చేస్తుంది. మీరు ఆసుపత్రికి బయలుదేరిన తర్వాత లండన్ నుండి మహమ్మద్ అనే వ్యక్తి ఫోన్ చేశారని, నాన్నగారి వైద్యానికి అయ్యే ఖర్చంతా వారు భరిస్తారని, ఈ విషయం హాస్పిటల్ వారికి ఫ్యాక్స్ కూడా చేశానని చెప్తారు. గౌరీశంకర్కి నమ్మబుద్ధి కాదు. ఆపరేషన్ పది గంటల పాటు జరుగుతుంది. ఆపరేషన్ చక్కగా జరిగిందని, ఏం పర్వాలేదని డాక్టర్లు చెప్తారు. వాళ్ళ నాన్నగారు తనకు మత్తు విడుస్తున్న సమయంలో స్వామి తన బెడ్ పక్కన ప్రత్యక్షమయ్యారని, ఆపరేషన్ జరిగిన చోట చేతితో స్పృశించి విభూతి రాసి ఆశీర్వదించారని చెప్తారు. ఆపరేషన్ అయ్యాక బయాప్సీ నమూనాను లేబొరేటరీకి డాక్టర్స్ పంపిస్తే వాళ్ళు చెప్పిన విషయానికి డాక్టర్లంతా ఆశ్చర్యపోతారు. ఏంటంటే అది చాలా నిరపాయకరమైన జబ్బని, వారు ఊహించినట్లుగా భయంకరమైన జబ్బు కాదని తెలుస్తుంది. డాక్టర్లు ఆశ్చర్యంతో మరొక చోటికి బయాప్సీ పంపుతారు. ఆ లే లేబొరేటరీలో కూడా అదే రిజల్ట్స్ వస్తుంది. వాళ్ళ నాన్నగారికి ఆపరేషన్ చక్కగా జరిగి కోలుకుంటారు. గౌరీశంకర్ బిల్లులు చెల్లించడానికి కొంత పైకం పంపితే అది ఎప్పుడో చెల్లించబడిందని హాస్పిటల్ వారు చెప్తారు. ఆ మహమ్మద్ హాస్పిటల్కు ఇచ్చిన ఫ్యాక్స్ ప్రకారం అంతా చెల్లించేశాడు. గౌరీశంకర్కు చాలా సందేహాలు వస్తాయి. హాస్పిటల్లో మిగిలిన ఖర్చులు చెల్లించడం కోసం హాస్పిటల్ వారిని ఫైల్ అడిగితే ఆ ఫైల్ కనపడలేదని, దొరికినప్పుడు ఇస్తామని చెప్తారు. సరిగ్గా పంతొమ్మిది వందల తొంభై రెండు నవంబర్ ఇరవై మూడో తారీఖున స్వామివారి అరవై ఏడవ పుట్టినరోజున ఆసుపత్రి నుంచి గౌరీశంకర్కు లేఖ వస్తుంది. ఆసుపత్రిలో అంతర్గత సమస్యల వల్ల పేషెంట్ తాలూకు పేపర్లు కనపడటం లేదని, అందువలన ఏమాత్రం సొమ్ము చెల్లించని అవసరం లేదని వారు వ్రాతపూర్వకంగా ఇస్తారు. ధన్యవాదాలు చెప్పుకుందామని గౌరీశంకర్ లండన్లో మహమ్మద్ చిరునామా కోసం ప్రయత్నించగా ఆ చిరునామాలో మహమ్మద్ అనే వ్యక్తి లేనే లేడని తెలుస్తుంది. అంతా స్వామి మహిమ. ఆ లేఖ చూసి గౌరీశంకర్ నమ్మలేకపోతాడు. ఆసుపత్రిలో ఫైల్ మాయమవడం ఏమిటి అంటే అదంతా స్వామివారి మహత్తు. భీమా సంగతి నేను చూసుకుంటాను అని స్వామి గౌరీశంకర్కు చెప్పిన మాట గుర్తు వచ్చి వైద్య విజ్ఞాన శాస్త్రం భీమారంగాల ఆటంకాలను అధిగమిస్తూ స్వామి పకడ్బందీగా అంతా నడిపించారు. స్వామి కృపకు ఆశ్చర్యపోయి కృతజ్ఞతలు అర్పించుకుంటాడు గౌరీశంకర్. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు పద్దెనిమిది సంవత్సరాల పాటు ఆరోగ్యంగా బ్రతికి ఇరవై పదిన స్వామివారి ఎనభై ఐదవ జన్మదినాన కార్తీక సోమవారం నాడు ప్రశాంతంగా స్వామిలో కలిసిపోతాడు. స్వామివారు తలుచుకుంటే జరగనిదేముంటుంది? జై సాయిరామ్.